రామ్ ఫ్రెండ్స్, ఒక బనానా బరువు ఎంత ఉంటుందో తెలుసా? ఒక డెటాల్ సోప్, పోనీ కాల్గేట్ టూత్పేస్ట్, రెండు గుడ్లు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అడుగుతున్నా అనుకుంటున్నారా? ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని భారత్ చేజిక్కించుకోకుండా మోదీ గారు ఆపారా? ఒక ఫోన్ కాల్ యుద్ధాన్ని ఆపలేదు, కానీ ఒలింపిక్స్లో పాల్గొనకుండా ఆపిందా?
Modi ji ने वॉर रुकवा दी पापा।
నిన్నటి వరకు మోదీ కంగ్రాచ్యులేషన్స్ చెప్పడానికి ఏ మొహం పెట్టుకొని ఫోన్ చేస్తాడు అని ట్రోల్ చేసిన లెఫ్ట్ ఎకోసిస్టమ్ మొత్తం ఈరోజు మోదీని తిడుతున్నారు. ఏం జరిగింది? ఎవరా క్రీడాకారిణి? ఇప్పటి వరకు భారత్కి ఒలింపిక్స్లో మూడు బ్రాంజ్ మెడల్స్ మాత్రమే వచ్చాయి, అది కూడా షూటింగ్లో. అయితే ఇలాంటి సమయంలో రెజ్లర్ వినేష్ ఫోగట్కి ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు సిల్వర్ మెడల్ అయితే పక్కా తీసుకొస్తుందని, ఫైనల్స్కి చేరింది కాబట్టి బంగారు పథకం వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రతి భారతీయుడు ఆశపడ్డాడు. అనుకున్నట్లుగానే ఆమె ఫైనల్కు వెళ్ళింది. కానీ మ్యాచ్కు కొన్ని గంటల ముందే ఆమెపై అనర్హత వేటు పడింది. వంద గ్రాముల బరువు అధికంగా ఉందంటూ ఫైనల్ ఆడడానికి వీల్లేదని డిస్క్వాలిఫై చేశారు. ఈ వార్తతో వినేష్ ఫోగట్తో పాటు యావత్ భారతదేశం షాక్ గురైంది. ఈ వార్త తెలియగానే ప్రధాని మోదీ సైతం ఆమెకు అండగా నిలుస్తూ సోషల్ మీడియా ద్వారా భరోసా ఇచ్చారు. నిజంగా వంద గ్రాముల బరువు ఎక్కువ ఉందా? జుట్టు కట్ చేసుకున్నా తగ్గిపోయే బరువుకి ఎవరైనా డిస్క్వాలిఫై చేస్తారా, అవుతారా అని ఈ ధ్రువ్ డర్టీ అంటున్నాడు. ఆమె బరువు ఎక్కువ ఉంది అని ముందే తెలుసా? రెజ్లింగ్లో బరువును బట్టి కేటగిరీస్ ఉంటాయి. ఇంతకుముందు వినేష్ ఫోగట్ ఎప్పుడూ యాభై మూడు కిలోల కేటగిరీలోనే ఆడేది. కానీ ఈసారి యాభై మూడు కేజీల కేటగిరీలో ఆమె సెలెక్ట్ అవ్వలేదు. వేరే క్రీడాకారిణి సెలెక్ట్ అవ్వడంతో ఫిఫ్టీ కేజీస్లో పోటీ చేసింది. మంగళవారం నాడు వినేష్ ఫోగట్ ఫైనల్స్కి చేరుకున్న మొదటి మహిళా రెస్లర్గా చరిత్ర సృష్టించింది. మొదటి మ్యాచ్ ప్రీ క్వార్టర్ ఫైనల్స్లో జపాన్ రెజ్లర్ యుఈ ససాకిని ఓడించింది. ఈవిడ ఆల్రెడీ ఒలింపిక్ మెడలిస్ట్, సో అది టఫ్ ఫైట్ అనే చెప్పాలి. యుఏ ఆడిన ఎనభై రెండు ఇంటర్నేషనల్ మ్యాచెస్లో ఒక్కటి కూడా ఓడిపోలేదు. నెక్స్ట్ వినేష్ క్వార్టర్ ఫైనల్లో లివా చొక్సానాతో కూడా గెలిచింది. సెమీఫైనల్స్లో కూడా క్యూబా రెస్లర్ని ఓడించింది. ఒకే రోజు మూడు గేమ్స్ ఆడడం వల్ల, అధికంగా తినడం వల్ల బరువు పెరిగింది. అంతకుముందు వెయిట్ చూసినప్పుడు తను యాభై కేజీల వెయిట్లోనే ఉంది. అందుకే ఆడ ఆడింది ఆ మూడు మ్యాచ్లు, pre finals, quarter finals, semifinals ఆడి ఫైనల్స్కి చేరుకుంది. నిన్న రాత్రి యూఎస్ఏ ప్లేయర్తో ఫైనల్స్ ఆడవలసి ఉంది. ఇది గెలిస్తే మనకి బంగారు పథకం వచ్చేది, గెలవకపోతే సిల్వర్ మెడల్ అయితే పక్కా వచ్చేది. అప్పుడే ఒక షాకింగ్ న్యూస్ బయటికి వచ్చింది. ఏ రోజైతే మ్యాచ్ ఆడుతారో ఆ రోజు పొద్దున వెయిట్ చూస్తారు. తను ఆడేది యాభై కేజీ అండ్ అండర్ కేటగిరీలో కదా, సో యాభై కేజీ కన్నా తక్కువ ఉండాలి. కానీ ఒక పది గ్రాములు ఎక్కువ ఉన్నా డిస్క్వాలిఫై చేసేస్తారు. అది రూల్ బుక్.
ఈ రూల్స్ అనేది చాలా మ్యాండేటరీ అండ్ స్ట్రిక్ట్. ఆమె ఉండాల్సిన వెయిట్ కన్నా వంద గ్రాముల బరువు అధికంగా ఉండడంతో ఒలింపిక్స్ కమిటీతో పాటు వరల్డ్ రెజ్లింగ్ కమిటీ సైతం ఆమెపై అనర్హత వేటు వేశాయి, డిస్క్వాలిఫై చేశాయి. దీంతో ఒలింపిక్స్లో ఫైనల్కు చేరిన తొలి భారత రెజ్లర్గా ఘనత సాధించిన వినేష్ ఫోగట్ పతకం లేకుండానే వెనక్కి రావాల్సి వచ్చింది. మరి ఇప్పుడు సిల్వర్ మెడల్ అయినా ఇస్తారా అంటే అది కూడా డిస్క్వాలిఫై అయిపోయినాక, ఎలిమినేట్ చేసేసాక ఏ మెడల్ ఇవ్వరు. ఇది భారత్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. భారత్కి అంటున్నాను నేను, బీజేపీ వాళ్ళకి లేకపోతే కాంగ్రెస్ సపోర్టర్లకి అనట్లేదు, భారతదేశానికి బ్యాడ్ న్యూస్. ఇప్పుడు ఎవరికి సిల్వర్ మెడల్ కూడా ఇవ్వరు. సో సిల్వర్ మెడల్ ఎవరికి ఇవ్వరు అనమాట. గోల్డ్ అయితే ఆడకుండానే యుఎస్ఏ ప్లేయర్కి ఇచ్చేస్తారు. అయితే ఫైనల్స్ జరిగే ఒక రోజు ముందు వినేష్ బరువు చూసుకుంది. మంగళవారం రాత్రికి ఆమె బరువు ఉండాల్సిన దానికన్నా రెండు కిలోలు ఎక్కువగా ఉన్నట్లు గమనించింది. దీంతో ఎలాగైనా బరువు తగ్గేందుకు రకరకాల వర్కౌట్లు చేసింది. కోచ్ సారథ్యంలో రాత్రంతా వెయిట్ తగ్గేందుకు జాగింగ్, స్కిప్పింగ్, సైక్లింగ్ చేసింది. అలాగే కోచ్, ఇతర స్టాఫ్ ఆమెతో పాటు రాత్రంతా నిద్రాహారాలు మానేసి వినేష్ అదనపు బరువు తగ్గించేందుకు తీవ్రంగా శ్రమించారు. చివరికి ఆమె తల వెంట్రుకలను సైతం కొంత కట్ చేశారు. అయినా బరువు ఇంకా తగ్గకపోవడంతో చివరకు శరీరం నుండి కొంత రక్తాన్ని సైతం తొలగించారు. But one hundred to one fifty grams ఎక్కువ ఉంది అని తెలిసి డిస్క్వాలిఫై చేశారని తెలియగానే షాక్తో అప్పటికీ నీరసంగా ఉంది కాబట్టి హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళవలసి వచ్చింది. ఇది జరిగింది.
Vinesh disqualification is very shocking, and I met Vinesh at the Olympic Village Polyclinic a short while ago and assured her complete support of the Indian Olympic Association, Government of India and the whole country. We are providing Vinesh all medical and emotional support.
అయితే ఇక్కడ లెఫ్ట్ ఎకోసిస్టమ్ టూల్ కిట్ ఎలా యాక్టివేట్ అయ్యింది? వినేష్ ఫైనల్స్కి వెళ్ళగానే ఏం పోస్టులు పెట్టారు? ఏం కుట్ర జరిగింది? దీన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాలి. వినేష్ రెజ్లర్ ప్రొటెస్ట్లో పాల్గొన్న సంగతి అందరికీ తెలిసిందే. బ్రిజ్ భూషణ్ మీద లైంగిక వేధింపుల కేసు కారణంగా వెళ్ళింది. అయితే అది కేసు వేశారు. కోర్టులో ఉన్నప్పుడు జ్యుడిషియరీ తీర్పు ఇచ్చే వరకు మనం ఎలాంటి కామెంట్స్ అయితే చేయలేం. అయితే ఇదే వినేష్ ధ్రువ్ డర్టీ వీడియోలు భారతదేశానికి ఎగెయిన్స్ట్గా ఆయన చేసింది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా షేర్ చేసింది కూడా ఆవిడ షేర్ చేసింది. అండ్ మోదీ గారిని తిట్టారు కూడా అక్కడ నిరసన చేస్తూ. సో ఆడపిల్లకి న్యాయం చేయకపోయినా దేశం కోసం పోరాడుతుంది అని మోదీని, బీజేపీ ప్రభుత్వాన్ని ట్రోల్ చేస్తూ తిడుతూ పోస్టులు పెడుతున్నారు. ఈ పోస్ట్ పెట్టే వాళ్ళకి ఒక ప్రశ్న, కేసు వేసి కోర్టులో కేసు ఉన్నప్పుడు కూడా నిరసనలు చేయడం కరెక్టా? నిరసనలు చేసినా పర్లేదు, దేశ ప్రధానిని నోటికి వచ్చినట్టు తిట్టడం కరెక్టా? ఒక జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది డెమోక్రటిక్ కంట్రీలో, ఒక లా అండ్ ఆర్డర్ ఉంది, దాన్ని ఫాలో అవ్వాలి కదా. అండ్ అలా తిట్టినా, ఒకవేళ అలా తిడితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇలా ఒలింపిక్స్లో ఆడనిచ్చేదా? వల్ల వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసేది. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ మీద జస్ట్ ఒక ట్విట్టర్ పోస్ట్ పెట్టాడని చెప్పి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
అది డిక్టేటర్షిప్. ఇక్కడ నిరసనలు చేస్తూ మీడియా ఛానల్స్ ముందు ప్రధానమంత్రిని తిట్టినా అలాంటివి ఏమీ చేయలేదు సరికదా. ఆమె ఒలింపిక్స్కి వెళ్తానంటే ఆమెకు అన్ని సదుపాయాలు ప్రభుత్వం కల్పించింది. ఆమెకి నచ్చిన ఇష్టమైన ఒక ప్రైవేట్ కోచ్ని ఇచ్చారు, ఒక ప్రైవేట్ ఫిజియోనిచ్చారు ఆమెకి ఇష్టమైన వాళ్ళలో చూస్ చేసుకోమని. వాళ్ళ హస్బెండ్ ఆమెతోనే ఉన్నారు ఒలింపిక్స్లో. ఈ దేశపు డబ్బులు ఖర్చు పెట్టి కాదా ఒలింపిక్స్కి ఆవిడ్ని పంపింది? ప్రభుత్వ సపోర్ట్ లేకుండానే పంపుతారా? నన్ను తిట్టింది అని మోదీ అనుకుంటే ఇవన్నీ జరిగేవా? బేసిక్ కామన్ సెన్స్ అనేది ఉండదా? అప్లై చేయరా? మోదీ గురించి ఏం చెప్తుందో ఒక్కసారి వినేష్ మాటల్లోనే వినండి.
बोलूँ कि इंडिया के बेस्ट प्राइम मिनिस्टर हैं स्पोर्ट्स के लिए, तो ये मतलब मेरे लिए वो सौभाग्य की बात होगी। मतलब उनको इतना भी पता है कि मेरे को गुस्सा आता है, तो समझिए ना कि पर्सनली वो कितना एक एथलीट के बारे में वो जानते हैं, फैमिली को भी इंक्लूड करते हैं। तो मेरी फैमिली को जब ओलंपिक से जाने से पहले मेरी मम्मी को इनको बैठाया तो सब इतने अच्छा मोदी जी बात करेंगे, मतलब हाँ। <laughs> उस टाइम पे सर ने नवरात्रि फिनिश किए थे, हम उनके लिए मिठाई लेके गए थे, हमें फील ही नहीं हुआ कि वो प्राइम मिनिस्टर हैं, बिल्कुल जैसे फैमिली जैसा था। तो।
బంగారు పతకం గెలిస్తే ఏ మొహంతో ఫోన్ చేస్తాడు, మిస్ కాల్ మాత్రం ఇస్తాడు అని ఇలాంటి మీమ్స్ అన్నీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు అని క్రియేట్ చేశారు ఇలాంటి మీమ్స్ అన్ని. అమిత్ షా గారు వంద గ్రాములు వెయిట్ పెంచండి అని అంటున్నట్టు ఫోటో షేర్ చేస్తున్నారు. అయితే రెజ్లర్ ప్రొటెస్ట్కి మద్దతు ఇవ్వని ఎందరో ఇప్పుడు వినేష్ సిల్వర్ గెలిచి ఫైనల్స్కి వెళ్ళింది అంటే మన భారతదేశానికి సిల్వర్ తెచ్చిన వినేష్కి thanks అని, వెరీ హ్యాపీ అని, గర్వపడుతున్నామని చెప్తే సో కాల్డ్ ఫేక్ చెక్కర్స్, అదే ఫ్యాక్ట్ చెక్కర్స్, మీరు you don't deserve to be happy, మీ సెలబ్రేషన్సే చేసుకోకూడదు, ఆమెకి మద్దతు ఇవ్వలేరు మీరు అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. మన ప్రధానమంత్రి ఇంతకుముందు ఓడిపోయినప్పుడు కూడా ఇలా ధైర్యాన్ని ఇచ్చారు. చూడండి ఒకసారి వీడియో.
और विनेश, ये तो मेरे ही परिवार की है। <laughs> क्या बेटा, बहुत तुम गुस्सा आ गया तुम्हें, अपने आप पर गुस्सा क्यों करती हो हैं?
सर इतनी मेहनत करते हैं।
देखिए, तुमने बहुत अच्छा खेला है और तुम्हारे परिवार ने, पूरे परिवार ने बहुत कुछ अच्छा दिया है। विनेश निराश नहीं हो सकती जी।
డిస్క్వాలిఫై అయిపోయినాక ఇంకా రెజ్లింగ్కి రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నాను అని ట్విట్టర్ వేదికగా వినేష్ తెలిపారు. పాకీరాజ్ ఒక పోస్ట్ షేర్ చేశాడు చూడండి. ఇలా కాలు పెట్టి అడ్డుపడి డిస్క్వాలిఫై చేయించాడు అని. అక్కడ నించున్నది ఎవరో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొందరు కాల్ చేసి చెప్పి ఉంటాడు గోల్డ్ వస్తే కాల్ చేసి పొగడాలి అని, సో గోల్డ్ రాకుండా డిస్క్వాలిఫై చేయించేశాడు అంట. ముందు మీరు అందరూ మోదీ పవర్ఫుల్లా కాదా అని ఒక స్టాండ్ తీసుకోండి. యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఒక ఫోన్ కాల్తో ఆపాడు మోదీ అంటే
Modi ji ने वॉर रुकवा दी पापा।
పాప వార్ రుక్వాది పాప అని ఈ ధ్రువ్ డర్టీ ఇంకా ఎందరో వీడియోస్ చేసి కామెడీ చేశారు.
कहा था ना, कैसी भी सिचुएशन हो मोदी जी हमें घर ले आएंगे।
वॉर रुकवा दी पापा। और फिर हमारी बस
ఆఖరికి జైశంకర్ గారు ఏం జరిగిందో ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు. అయినా మేము నమ్మం,
वो फायरिंग फायरिंग उसको रोके। मैं उन्होंने तो उन्होंने कहा ठीक है, I will tell my military. तो if you ask me, did the Russian stop firing because P M Modi spoke to Putin? Answer is yes, I was there, I मैं साक्षी हूँ इसका। Ask me, did the Russian stop firing because P M Modi spoke to Putin? Answer is yes, I was there, I मैं साक्षी हूँ इसका।
మా ప్రోపగాండా మేము నడిపిస్తాం. మోదీ ఏంటి, పవర్ఫుల్ ఏంటి, అంత సీన్ లేదు అంటారు. ఇప్పుడేమో ప్యారిస్ ఒలింపిక్స్కి కాల్ చేసి డిస్క్వాలిఫై చేయమన్నారట. అరే ఆమె ఓవర్ వెయిట్ ఉంది అని బజ్రంగ్ పూనియా కూడా చెప్పాడు, ఆమె ఫ్రెండ్. ఈయన కూడా రెస్లర్ ప్రొటెస్ట్లో వినేష్తో ఉన్న వ్యక్తే.
लाना विनेश के लिए बहुत मुश्किल होता है क्योंकि का फिफ्टी थ्री में थी तो और लड़की में और लड़के में वेट कम करने में भी काफ़ी अंतर होता है।
तो वो पहले तिरेपन में बाउट कर रही थी।
लड़का वेट जल्दी, लड़के के ज़्यादा स्वेटिंग होती है तो वेट कम जल्दी हो जाता है, लड़की को बहुत प्रॉब्लम होती है वेट कम करने में। तो विनेश पचास में लेके आए तो बहुत मुश्किल से उनका ये डाइट का जो चल रहा है बहुत, मतलब थोड़ा थोड़ा पिछले छः महीने से थोड़ा पानी, थोड़ा एक रोटी दो रोटी ऐसे चल रहा है, तो बहुत।
ఇప్పుడు కావాలంటే చెప్పొచ్చు కదా, నిజం చెప్తున్నాడు ఆయన. దాన్ని ఏమంటారు? భారత్ మీద, మోదీ మీద ఉన్న కోపంతో వరల్డ్ కప్ గెలవద్దు క్రికెట్లో అని కోరుకున్నారు ఈ మొఖాలు. అందరూ దేశం కోసం అలానే ఆలోచిస్తారు అనుకుంటున్నారు. To us nation comes first, భారతదేశమే ముఖ్యం. సొంత అహాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి దేశం నాశనం కావాలి అని మేము ఎప్పుడు అనుకోం. అదే తేడా మీకు మాకు. పార్లమెంట్ నుండి ప్రతిపక్ష ఎంపీలు మోదీ ప్రభుత్వము వినేష్ విషయంలో ఏం చేయట్లేదు అని వాకౌట్ చేశారు.
The Wrestling Federation of India has filed an appeal to U W W to consider the decision to disqualify Vinesh, and I O A is following that up in the strongest possible manner.
ఏం చేయాలి? వాళ్ళకంటూ ఒక రూల్ ఉంది. యాభై మూడు కేజీల్లో ఓడిపోవడం వల్ల ఫిఫ్టీ కేజీస్లో పోటీ చేసింది వినేష్. పోనీ మేము ఒక్కరే డిస్క్వాలిఫై అయ్యారా అంటే ఇటాలియన్ ప్రెసిడెంట్ కూడా ఇలానే డిస్క్వాలిఫై అయ్యారు కదా అంతకు మునుపు. మరి వాళ్ళు అలానే ఇటాలీ ప్రెసిడెంట్ని తిడుతున్నారా? ఈ కాంగ్రెస్ ఎంపీలు హర్యానా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదే బంగ్లాదేశ్లో హిందువుల ఊచకోత కోస్తుంటే దానికోసం పార్లమెంట్ సాక్షిగా మాట్లాడరు, ఖండించరు, ఖండిద్దామని ఉండదు, మీరు ఖండించట్లేరు అని చెప్పి వాకౌట్ కూడా చేయరు. సో వీళ్ళ చిత్తశుద్ధి ఏంటి హిందువుల పట్ల ఒక్కసారి ఆలోచించాలి. రాజకీయాల కోసం వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు అని. ఈ వంద గ్రాముల కథని ఎవరు నమ్ముతున్నారు అని ఈ స్వరా భాస్కర్ అడుగుతుంది. నిజమేంటి అంటే మోదీ వెయ్యింగ్ స్కేల్ని బ్లూటూత్ ద్వారా కంట్రోల్ చేసి వంద గ్రాములు ఎక్కువ ఉండేలా చూశాడు. ఈవీఎంని హ్యాక్ చేసినట్టే వెయ్యింగ్ మిషన్ హ్యాక్ చేశాడు అని, దానికి సంబంధించిన టెక్నాలజీ ఇస్రాయల్ ఇచ్చింది అని వెటకారంగా ఈ స్కిన్ డాక్టర్ పోస్ట్ చేశాడు. నిజంగా అదే జరిగి ఉంటుందేమో కదా.
ఎంత దారుణంగా ఉన్నారంటే వీళ్ళు. గంజాయి మొక్క ఒక అర్బన్ నక్సల్, వీళ్ళకి వంత పాడుతూ ఒక పోస్ట్ చేసింది. వంద గ్రాముల అధిక బరువు వినేష్ ఫోగట్ని పరాజితను చేస్తుందా? ఆమె పోరాటం నిజం, ఆమె గెలుపు నిజం, ఆమె డి డిస్క్వాలిఫికేషన్ కట్టుకథలా కుక్కుడు స్టోరీలా ఉంది అంట. మీరన్నీ కుక్కుడు స్టోరీలే పెడతారని ప్రతి ఒక్క స్టోరీ కుక్కుడు స్టోరీ కాదు. Fact is a fact. ప్యారిస్కి పోయి ఇన్వెస్టిగేషన్ చెయ్యి, సో కాల్డ్ అమ్ముడు పోయిన దొంగ జర్నలిస్టు. లేదంటే ప్యారిస్ ఒలింపిక్స్ రూల్ బుక్ చదువు. రూల్ బుక్లో ఏముంది, ఏం చెప్తున్నారు చూడండి. If an athlete doesn't attend or fall the weigh-in, he will be eliminated and ranked last. ఇంకేం మెడల్స్ కూడా ఇవ్వరు, ఎలిమినేటెడ్ అండ్ ర్యాంక్డ్ లాస్ట్. ఈ రూల్ కూడా మోదీజీనే పెట్టారా? కాల్ చేసి చేంజ్ చేసేసారా రాత్రికి రాత్రి? ఇది కూడా కుక్కుడు స్టోరీయా? ఏదైనా ఒక గేమ్ ఆడినప్పుడు ఆ గేమ్కి ఒక రూల్ బుక్ అనేది ఉంటుంది, ఆ రూల్స్ని ఫాలో అవ్వాలి. అరే నిజంగా కుక్కుడు స్టోరీ అయితే అసలు ఒలింపిక్స్కి ఎందుకు పంపిస్తారు? పంపిస్తే ఫస్ట్ రౌండ్ లోనే ఓడించమని చెప్పి కాల్స్ చేసేవాళ్ళు కదా, కట్టుకథలు అప్పుడే చేసేవాళ్ళు కదా ఇవన్నీ. ఇలాంటి దొంగ జర్నలిస్టులను ఏం చేయాలి అసలు? పోనీ ఇదే మొదటిసారి రెండు వేల పదహారులో కూడా ఇలానే డిస్క్వాలిఫై అయ్యింది వినేష్, ఇదే వెయిట్ ఇష్యూ వల్ల. సైనా నెహ్వాల్ వినేష్కి ఇది మొదటి ఒలింపిక్స్ కాదు అని కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సింది అని, పొరపాటు తనదే అని వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా వెయిట్ మానిటర్ చేసుకుని ఉంటే బాగుండేది. మన అందరికన్నా ఎక్కువ బాధ వినేష్కే ఉంటుంది. సిల్వర్ మెడల్ అయినా ఇవ్వాలి అని బోర్డుకి అర్జీ అయితే పెట్టుకున్నారు. ఏం చెప్తారో చూడాలి. ఒక క్రీడాకారిణి ఆడుతుంటే ఆమె చుట్టూ ఇన్ని కథలు అల్లి రాజకీయం చేసి దానిని కూడా దేశానికి, మోదీజీకి, బీజేపీకి ముడిపెట్టి ట్రోల్స్ చేసి హర్యానా ఎలక్షన్స్కి వాడుకునే కుట్ర జరుగుతుంది. సో వీళ్ళు మన కళ్ళ ముందే కట్టుకథలు ఎలా అల్లుతారు, నిజాన్ని కట్టుకథ అని ఎలా చెప్తారు? ఆ కుట్రని మీకు తెలిసేలా చేయడానికి, దొంగ జర్నలిస్టుల ముసుగు తీయడానికే ఈ వీడియో. ఏదైనా పతకం గెలవడం ఆమెకే కాదు, యావత్ దేశానికి గర్వకారణం అనడంలో సందేహం లేదు. కానీ ఏం జరుగుతుంది అనే దానిపైన అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ రాజకీయ నాయకులు ప్రజలు పూర్తిగా తెలుసుకోరు అని అంతర్గత విభజన మార్గంలో డివైడ్ అండ్ రూల్ పాలసీ లాగా ఎప్పటికీ విభజించబడతామని భావిస్తున్నారు. ఇదే అదనుగా మళ్ళీ చిల్లర రాజకీయ నాయకులు ఈ రెజ్లర్లను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి కుక్కుడు స్టోరీస్ అల్లే వాళ్ళని, ట్రోల్స్ చేసే వాళ్ళని దూరం పెట్టాలి. ఈ రెజ్లర్స్ కానీ ఏ క్రీడాకారులైనా దూరం ఉండడమే కాకుండా రాజకీయ మైలేజ్ కోసం వారి పేర్లను ఉపయోగించవద్దని బహిరంగంగా కోరాలి. ప్రతి ఒక్క క్రీడాకారిని కూడా మీరు నా అనుమతి లేకుండా నా వెనకాల ఇలాంటి కుక్కుడు స్టోరీస్, ట్రోల్స్ నా తరపున మీరు ఎవరికి సపోర్ట్ చేయవలసిన అవసరం లేదు, మీ రాజకీయాల కోసం వాడుకోవాల్సిన అవసరం లేదు అని స్టేట్మెంట్స్ పాస్ చేస్తే కానీ ఇలాంటి లెఫ్ట్ ఎకోసిస్టమ్ టూల్ కిట్ అనేది డిసాక్టివేట్ అవ్వకుండా ఉంటుంది. మొత్తానికి ప్యారిస్ ఒలింపిక్స్ మెడల్ ఇచ్చినా ఇవ్వకపోయినా వినేష్కి వినేష్ గెలిచినట్టే నా దృష్టిలో. నేను అదే భావిస్తున్నాను. మరి మీరు మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తేనే వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది. జై భారత్, జై హింద్.